Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఆగస్టు 14, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, కువైట్ గవర్నమెంట్ కువైట్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే బయట దేశాలకు వెళ్తూ ఉంటారు, అంటే సాఫర్ వెళ్తుంటారు కదా, అలాంటి వాళ్ళు ఎన్ని రోజులకు మళ్ళీ తిరిగి రావాల్సి ఉంటుంది అనే దాని గురించి చాలా మార్పులు అయితే తీసుకురావడం జరిగింది. గతంలో స్టార్టింగ్లో 3 నెలలు ఉండేది, దాని తర్వాత దాన్ని 6 నెలలు అయితే చేశారు. 6 నెలల లోపు రావచ్చు అని చెప్పేసి అన్నారు. అయితే దాని తర్వాత ఏం చేశారు, గృహ కార్మికులకు మాత్రం 3 నెలల వరకు ఇబ్బంది లేకుండా రావచ్చు. 3 నెలలు దాటి 6 నెలల వరకు ఉండి రావాలనుకుంటే కనుక 6 నెలల లోపు ఎప్పుడైనా రావాలనుకున్నట్టుగా ఉంటే వారి యొక్క కపిల్ ఎవరైతే ఉంటారో వారి యొక్క పర్మిషన్ తప్పనిసరి. పర్మిషన్ లేకపోతే కనుక కపిల్ క్యాన్సిల్ చేయడానికి రైట్స్ అయితే కనుక ఇచ్చారు. అయితే ఇప్పుడు మరొక కొత్త నిబంధన కూడా తీసుకొచ్చారు. సో ఇది కొద్దిగా జాగ్రత్తగా వినండి, ఎందుకంటే కొంతమందికి అర్థం కాకపోవచ్చు. కాబట్టి 1-2 సార్లు రిపీట్ చేసుకొని వినండి. సో వీళ్ళు ఏమని చెప్తున్నారంటే, కువైట్లో వికలాంగులు ఎవరైతే ఉంటారో వారికి సంరక్షణ కింద ఉంటారు కదా పనిచేసే వాళ్ళు, వాళ్ళు కానీ లేదు వారికి డ్రైవర్ ఉంటారు కదా వాళ్ళు, ఇలాంటి వారు కువైట్ నుంచి సాఫర్ వెళ్ళడానికి ఇస్తున్నటువంటి గడువు ఎన్ని రోజులు అంటే కేవలం 45 రోజులు మాత్రమే. ఇది ఆల్రెడీ సర్క్యులర్గా జారీ అయిపోయింది. 45 రోజుల లోపు వాళ్ళు తిరిగి రావాల్సి ఉంటుంది అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఒకవేళ రాలేని పక్షంలో తప్పనిసరిగా దానికి అనుమతి ఇతనిగా కావాలంట. సంబంధిత అధికారుల నుంచి అలాగే వాళ్ళ కపిల్ దగ్గర నుంచి అనుమతి ఉంటేనే వారికి కుదురుతుంది. లేదు అంటే కనుక తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అంటే బహుశా ఏముంటుంది, అకామా క్యాన్సిల్ చేయడం కానీ లేదంటే ఇంకేదైనా సరే ఉంటాయి. సో అది ఏమిటి అనేటువంటిది ఇంకా అఫీషియల్గా గెజెట్ నోటీస్ రావాల్సి ఉంటుంది, దాంట్లో ఉంటుంది. కాకపోతే ప్రస్తుతానికి చెప్తుంది ఏమిటంటే, వికలాంగులకి సంరక్షణగా ఉండేవాళ్ళు అంటే వాళ్ళు బాగోగులు చూసుకుంటుంటారు కదా, వాళ్ళు మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, పేషెంట్గా ఉండొచ్చు, లేదంటే కాళ్ళు చేతులు ఏదైనా ప్రాబ్లం ఉండేవాళ్ళు కావచ్చు, అంటే ఏదైనా సరే వికలాంగులు. సో అలాంటి వాళ్ళని చూసుకోవడానికి ఒక మనిషి తప్పనిసరిగా, అది మగవాళ్ళు కావచ్చు ఆడవాళ్ళు కావచ్చు, ఒక మనిషి అంటూ ఉంటారు. అలాగే వారిని బయట ఎక్కడైనా తీసుకెళ్ళడానికి ఒక డ్రైవర్ ఉంటారు. సో వీళ్ళు కనుక వెళ్ళాలి అంటే సాఫర్ వెళ్ళినప్పుడు 45 రోజులు మాత్రమే టైం అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఒకవేళ ఆ వికలాంగులు ఎవరైతే ఉంటారో వారితో పాటు బయట దేశాలకు వెళ్ళినట్లయితే అలాంటప్పుడు ఈ నిబంధన వర్తించదు. కేవలం వీరు సొంతంగా వీరు స్వదేశాలకు వెళ్తున్నట్లయితే అలాంటప్పుడు మాత్రమే ఇది వర్తిస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ఇది కొద్దిగా గమనించగలరు. సో ఇది పూర్తిగా దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇంకా గెజిట్ నోట్లో రావాల్సి ఉంది, వచ్చిన తర్వాత మీకు తెలియజేస్తాను. కాబట్టి ఎవరైనా ఇలాంటి పని చేసే వాళ్ళు ఉంటే కనుక కొద్దిగా జాగ్రత్త వహించండి. మీరు సాఫర్ వెళ్తే కనుక 45 రోజుల్లోపే తిరిగి వచ్చేయడానికి ట్రై చేయండి. 45 రోజుల లోపు రాలేని పక్షంలో తప్పనిసరిగా పర్మిషన్ అయితే కనుక తీసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తారు. అయితే ఆ పర్మిషన్ ఎలా తీసుకోవాలి, ఎవరి దగ్గర తీసుకోవాలి, ఏమిటి, దానికి సంబంధించిన ప్రాసెస్ ఏమిటి అనేటువంటిది పూర్తిగా తెలిసిన తర్వాత మీకు నేను తెలియజేస్తాను.
ఈ మధ్య కాలంలో ఆన్లైన్ స్కామర్స్ చాలా ఎక్కువైపోయారు. దీని గురించి మనం మొన్నటి వీడియోలో కూడా చెప్పుకోవడం జరిగింది. కువైట్కి సంబంధించినటువంటి చాలామంది ఈ విధంగా ఆన్లైన్ మోసాలు బారిన పడుతున్నారు, వారికి సంబంధించిన డబ్బులు అయితే పోగొట్టుకున్నారు బ్యాంక్ అకౌంట్లో నుంచి అని చెప్పేసి మనం చెప్పుకోవడం జరిగింది. సో ఇలాంటి సంఘటన మరొకసారి చోటు చేసుకుంది. కువైట్లో నుండి ఒక మహిళకి ఫోన్ కాల్ వచ్చింది. మీ బ్యాంక్ అకౌంట్ అనేటువంటిది అప్డేట్ చేయాలి, సో దానికోసం మీకు ఒక ధృవీకరణ ఓటీపీ కూడా వస్తుంది, ఆ ఓటీపీని చెప్పండి అని చెప్పేసి అడిగారు. సో అది కూడా ఎందుకు అప్డేట్ చేయాల్సి వచ్చింది బ్యాంక్ అకౌంటు? సో ఆవిడ రీసెంట్గానే ఆ కామా రెన్యూల్ చేసుకోవడం ఇలాంటి జరగడం వల్ల మీ బ్యాంక్ అకౌంట్ అప్డేట్ చేయాలి, సో మేము దానికోసం అని చెప్పేసి మేము బ్యాంక్ నుండి, వాళ్ళ బ్యాంక్ ఏదైతుందో ఆ బ్యాంక్ నుండే కాల్ చేశారు, ఆ బ్యాంక్ నుండి కాల్ చేస్తున్నాము, సో మీకు ఒక ఓటీపీ కూడా వస్తుంది, ఇప్పుడు ఆ ఓటీపీ చెప్పండి అని చెప్పేసి అడిగారు. సో ఈవిడ ఇంకా అవునేమో బ్యాంక్ నుంచే కదా చెప్తున్నారు, బ్యాంక్ నుంచి కాల్ చేశారు అనుకుని వచ్చిన ఓటీపీ కూడా చెప్పింది. ఓటీపీ చెప్పంగానే ఈవిడ అకౌంట్ ఉంటే మొత్తం డబ్బులు ఖాళీ చేసేశారు, ఒక్క దినారుగా లేకుండా. మొత్తం ఆవిడ అకౌంట్లో పాపం 2880 దినార్లు ఉండింది, మొత్తం జీరో అయిపోయింది. సో ఆ విధంగా వాళ్ళు ఖాళీ చేసేసారు. దీంతో కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ కూడా హెచ్చరిక చేస్తుంది. ఈ మధ్యకాలంలో చాలామంది స్కామర్స్ ఈ విధంగా మోసాలకి అయితే పాల్పడుతున్నారు. అదేవిధంగా కొంతమంది ఏం చేస్తున్నారంటే బయట దేశాల నుంచి కాల్ చేయడం జరుగుతుంది. అయితే బయట దేశాల నుంచి ఎలా కాల్ చేస్తున్నారంటే లోకల్ నెంబర్ తోటి చేయడం జరుగుతుంది. సో అది లోకల్ నెంబర్ కలిగినటువంటి కొన్ని నెట్ ఉన్నాయన్నమాట. ఆన్లైన్లో కొన్ని దీనికంటూ కొన్ని వెబ్సైట్లు ఉన్నాయి, అలాగే కొన్ని అప్లికేషన్స్ ఉన్నాయి. వాటి ద్వారా ఏం చేస్తారంటే సేమ్ లోకల్ నెంబర్ లాగానే ఉంటుంది, అది kuwait నెంబర్ లాగానే ఉంటుంది. లేదు సౌదీలో ఉండే వాళ్ళకి సౌదీ నెంబర్ అంటే చేసినట్టు, ఆ విధంగా వాళ్ళు ఏ దేశంలో ఉంటే ఆ దేశం నుంచే కాల్ చేస్తున్నట్లు, లోకల్ నెంబర్ అంటే ఫోన్ చేస్తున్నట్లు వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. అలాగే ఈ సోషల్ మీడియా నెట్వర్క్ సంస్థల్లో కూడా కొన్నిట్లో వాళ్ళ యొక్క నెంబర్లు అటువంటిది మేము దాని నుంచి చేస్తాం అనేటువంటిది నమ్మడం కోసం చెప్పేసి రిజిస్టర్డ్ నెంబర్ కూడా ఆ దేశానికి సంబంధించిన నెంబరే పెట్టడం జరుగుతుంది. వాట్సాప్ ఇలాంటి వాటి ద్వారా చేస్తే అది కూడా లోకల్ నెంబర్తోనే రిజిస్టర్ అయినట్టు చూపిస్తుంది. కానీ అవన్నీ కూడా డూప్లికేట్ నెంబర్లు, నెట్లోని కొన్ని స్పెషల్ అప్లికేషన్స్ ఉంటాయి, వాటి ద్వారా తీసినటువంటి నెంబర్ల ద్వారా ఏ విధంగా క్రియేట్ చేసి మోసం చేయడం జరుగుతుంది మనల్ని. కాబట్టి మీకు ఎవరికైనా సరే అపరిచిత వ్యక్తుల ద్వారా ఏదైనా ఫోన్ కాల్స్ వచ్చి మీకు సంబంధించినటువంటి డేటా చెప్పమని చెప్పేసి అడిగినా, లేదు ఓటీపీలు అడిగినా సరే చెప్పకండి అని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ అయితే మరొకసారి హెచ్చరిస్తుంది. సో ఈ విషయంలో ప్రతి ఒక్కరు కొద్దిగా జాగ్రత్త వహించండి. పదే పదే మనం వీడియోలు అయితే చెప్తున్నాం, కానీ ఎక్కడో ఒక చోట చాలామంది వీటి బారిన అయితే పడుతున్నారు. ఇదిలా ఉండగా కువైట్కి సంబంధించినటువంటి బ్యాంకింగ్ సంస్థలు ఈ విధంగా ఎవరైతే ఆన్లైన్ మోసాల బారిన పడింటారో, అలాంటి వారిలో ఎవరైతే 50 దినార్లు అంతకన్నా ఎక్కువ డబ్బుల్ని పోగొట్టుకొని ఉంటారో అలాంటి వారికి సంబంధించినటువంటి కొంతమందికి సంబంధించిన డబ్బుల్ని తిరిగి రాబట్టగలిగారు. అది కూడా ఓటీపీ లేకుండా ఎవరైతే డబ్బులను పోగొట్టుకొని ఉంటారో అలాంటి వారికి. ఓటీపీ చెప్పి డబ్బులు పోగొట్టుకుంటే ఎవరేం చేయలేరు, కానీ ఓటీపీ కూడా చెప్పకుండా వారికి సంబంధించిన డబ్బులు పోగొట్టుకొని ఉంటే అలాంటి డబ్బుల్ని వెనక్కి తిరిగి రప్పించగలిగారు. అది కూడా చాలా సక్సెస్ఫుల్గా, సో మొదటిసారిగా ఆ ప్రయత్నం అయితే చేశారు, అది సక్సెస్ అయింది. సో అది ఎలా అంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఎవరైతే ఏ క్రెడిట్ కార్డు ద్వారా అయితే డబ్బులు పోగొట్టుకొని ఉంటారో ఆ క్రెడిట్ కార్డుకు సంబంధించినటువంటి సంస్థలు ఏవైతే ఉంటాయో వారితోటి మాట్లాడడం జరుగుతుంది. మాట్లాడి వాటికి ఆల్రెడీ ఇన్సూరెన్స్ అయితే ఉంటుంది, ఆ ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా ఈ అమౌంట్ అయితే రికవరీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళ ప్రమేయం లేకుండానే ఓటీపీ అనేవాడు చెప్పకుండానే అకౌంట్ నుండి డబ్బులు కట్ అయింది కాబట్టి ఆ ఇన్సూరెన్స్ కంపెనీ దానికి బాధ్యత అయితే వహించాల్సి ఉంటుంది. ఒకవేళ వీళ్ళు ఓటీపీ చెప్పి డబ్బులు పోగొట్టుకుంటే ఎవరేం చేయలేరు. సో ఆ విధంగా ఎవరైతే ఓటీపీ చెప్పకుండా వారికి సంబంధించిన డబ్బులు పోగొట్టుకుంటారో అలాంటి వారు కొంతమందికి సంబంధించిన డబ్బులని కనుక సక్సెస్ఫుల్గా వెనక్కి రప్పించగలిగారు కువైట్కి సంబంధించిన బ్యాంకింగ్ సంస్థలు. సో భవిష్యత్తులో మరింత కఠినతరం చేస్తాము, ఈ విధంగా ఈ ఆన్లైన్ మోసాలు ఏదైనా పెరుగుతున్నాయి కాబట్టి సెక్యూరిటీ పరంగా కొన్ని చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ గవర్నమెంట్ ఎన్ని చర్యలు తీసుకున్నా, బ్యాంకింగ్ సంస్థలు ఎన్ని చర్యలు తీసుకున్నా సరే జాగ్రత్తగా ఉండాల్సింది మనమే. కాబట్టి మనకు సంబంధించిన ఓటీపీలు కానీ పర్సనల్ డీటెయిల్స్ కానీ ఎవరికి కానీ మీరు షేర్ చేయకండి. ఒకవేళ ఎవరిని అడిగితే డైరెక్ట్గా మేము ఆఫీస్కి వచ్చి కలుస్తామని చెప్పేసి చెప్పండి. కువైట్లో ఈ మధ్య కాలంలో కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులపైన చేయి చేసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఆసుపత్రుల్లో, హాస్పిటల్స్లో ఉన్నటువంటి వృత్తిలో ఉన్నటువంటి డాక్టర్స్ ఎవరైతే ఉంటారో అలాంటి వారిపైన చేయి చేసుకోవడం జరుగుతుంది కొంతమంది. సో ఈ కంప్లైంట్స్ ఎక్కువ కొద్దీ కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ అయితే ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వారిపైన ఎవరైనా సరే చేయి చేసుకున్నట్లు తెలిస్తే వారిపైన చట్టపరమైనటువంటి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి హెచ్చరిస్తున్నారు. కువైట్లోని తైమా ప్రాంతంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో ఒక ప్రవాసీయుడు కంప్లైంట్ ఇచ్చాడు. తను నిద్రపోతుండగా తనకు సంబంధించినటువంటి పాస్పోర్టు, 50 దినార్ల డబ్బులు, అలాగే సివిల్ ఐడి కార్డు ఇవన్నీ కూడా దొంగలించారు అని చెప్పేసి. సో ప్రస్తుతానికి పోలీసు వాళ్ళు దీనిపైన కంప్లైంట్ నోట్ చేశారు. వీటితో పాటుగా అతని దగ్గరటువంటి 7,000 రూపాయల డబ్బులు కూడా దొంగలించుకెళ్ళిపోయారంట. అంటే దాన్ని బట్టి మనకు అర్థమైందంటే అతను మనకు ఇండియన్ అని చెప్పేసి తెలుస్తుంది. రూపీస్ తీసుకెళ్లారంటే మ్యాక్సిమం ఇండియా అని అంటారు. సో తైమా ప్రాంతంలో నిద్రిస్తుండగా అతని దగ్గర డబ్బులు తీసుకెళ్ళిపోయారంట. కాబట్టి ఎవరైనా సరే బ్యాచిలర్స్గా ఉండేవాళ్ళు కావచ్చు, ఫ్యామిలీస్ అయినా సరే, మీ రూమ్లో ఎక్కువగా డబ్బులు అయితే కనుక దాచిపెట్టుకోకండి. ఖరీదైనటువంటి వస్తువులు కూడా పెట్టుకోకండి, అంటే బంగారం ఇలాంటివి కూడా దాచిపెట్టుకోకండి. వీలైనంత వరకు ఇంటికి పంపించేసుకోండి, లేదంటే బ్యాంక్ అకౌంట్లో వేసి పెట్టుకోండి. అంతే తప్ప రూమ్లో మాత్రం పెట్టుకోకండి. ఎందుకంటే ఏ రోజు ఏ సమయం ఎలా ఉంటుందో తెలియదు. మనం నిద్రిస్తున్నా కానీ ఈ విధంగా దొంగతనాలు జరుగుతున్నాయంటే మనం ఏదైనా పనికి వెళ్ళినప్పుడు రిటర్న్ వచ్చేలోపు ఎవరిని తీసుకెళ్తే ఎవరిని అడుగుతాం, ఎవరిని అడగలేం. కాబట్టి ఇలాంటి విషయాలు మాత్రం కొద్దిగా జాగ్రత్త వహించండి. కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి అటెండెన్స్ అనేది బయోమెట్రిక్ ద్వారా తీసుకొచ్చారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా గతంలో. సో అది కూడా 2 సార్లు అటెండెన్స్ అనేటువంటిది వేయాల్సి ఉంటుందని చెప్పేసి చెప్పుకున్నాం. సో దాన్ని పూర్తి స్థాయిలో అమల్లోకి అయితే తీసుకొచ్చారు.
ఈ డ్యూటీ టైమింగ్స్ ఎలా ఉంటాయంటే తెల్లవారుతో 7 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు మగవాళ్ళకు ఉంటుంది. ఆడవాళ్ళకైతే ఒక పావు గంట తగ్గుతుంది. తెల్లవారుతో 7 గంటల నుంచి మధ్యాహ్నం 1:45 వరకు ఉంటుంది. అయితే వీరి డ్యూటీ టైమింగ్స్ స్టార్ట్ అయినప్పుడు ఒకసారి వీరి ధృవీకరణ అయితే చేసుకోవాల్సి ఉంటుంది, బయోమెట్రిక్స్ ద్వారా కానీ లేదంటే ఫేస్ రికగ్నైజేషన్ ద్వారా కానీ ఇలాంటి వాటి ద్వారా. అయితే దాని తర్వాత చాలామంది ఏం చేస్తారంటే అటెండెన్స్ వేసుకొని బయట వెళ్ళిపోతున్నారని చెప్పేసి మరొకసారి ఏం చేస్తారంటే డ్యూటీకి వెళ్ళిన 2 గంటల తర్వాత మరొకసారి వీళ్ళు అటెండెన్స్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. సో అదేవిధంగా బయోమెట్రిక్స్ ఉపయోగించైనా సరే, లేదంటే ఫేస్ రికగ్నైజేషన్ కానీ, లేదంటే కొన్ని అప్లికేషన్స్ అయితే అనుకుంటే ఆ అప్లికేషన్స్ ద్వారా కానీ, సో ఏదైనప్పటికీ స్టార్టింగ్లో ఒకసారి అటెండెన్స్, మళ్ళీ 2 గంటల తర్వాత మరొకసారి అటెండెన్స్ అయితే వేసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇవాళ రోజుకి ఒక స్పెషల్ అయితే ఉంది. ఆ విషయం మీకు అందరికీ తెలిసి ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాను. ఇవాళ పాకిస్తాన్కి స్వాతంత్రం వచ్చినటువంటి రోజు. ఇవాళ 12 గంటల తర్వాత మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి రోజు. మనం వీడియో పెట్టే సమయానికి ఎలాగో 12 గంటలు దాటుతుంది కాబట్టి మన ఇండియాలో వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే రేపు ఉదయం కువైట్లో ఉన్నటువంటి మన భారతదేశానికి సంబంధించినటువంటి రాయబారి కార్యాలయం అంటే ఎంబసీ ఏదైతే ఉందో ఆ ఎంబసీ యొక్క ఆవరణలో ఉదయం 8 గంటల నుంచి 8:30 గంటల మధ్య సమయంలో ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అయితే చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. సో ఎవరైనా వెళ్ళాలనుకుంటే ముందస్తుగా ఎవరైతే రిజిస్టర్ చేసుకొని ఉంటారో అలాంటి వారికి అనుమతి ఏదనుకుంది, వెళ్ళి ఈ వేడుకల్లో పాల్గొనొచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక్కొక్క kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 274 రూపాయల 4 పైసలుగా ఉంది. సో గడిచిన ఒక వారం 10 రోజులుగా ఇదే ధర అయితే కొనసాగుతుంది. మంచి ఎక్స్చేంజ్ ధర అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సుకల్ వత్యాలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకి అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 దినార్ల 497 బిల్స్ ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం మనకు బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 24 దినార్ల 533 బిల్స్ ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు అతి త్వరలోనే బంగారం ప్రియులు ఎవరైతే ఉంటారో వారికి ఒక శుభవార్త అయితే కనుక తెలియజేయనున్నారు. సో ఆ శుభవార్త ఏమిటి అనే దాని గురించి అతి త్వరలోనే మీకు నేను తెలియజేస్తాను. కాబట్టి ఆ అప్డేట్ ఏమిటి అనేది మీకు తెలియాలి అనేసి అంటే మన ఛానల్ తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ అయితే కనుక చేసుకొని ఉండాలి. చేసుకోకుండా ఉంటే ఇప్పుడే చేసుకోండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా తెలియచేయండి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పి. అప్పుడే మన నోటిఫికేషన్ వాళ్ళకి వెంటనే అందుతుంది. అప్పుడు వాళ్ళకి ఆ శుభవార్త తెలియడానికి అవకాశం ఉంటుంది. సో బంగారం ఎవరైతే కొనాలనుకుంటుంటారో వారికి ఇది మంచి శుభవార్తే. కాకపోతే ఆ వార్త ఏమిటి అనేటువంటిది అతి త్వరలోనే మీకు నేను తెలియజేస్తాను. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.